మరో 3 రోజుల్లో ఏపీ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. కౌంటింగ్కు అనూహ్యమైన భద్రత ఏర్పాటు చేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. ఒక్కో జిల్లాలో 4,500 నుంచి 6,000 వరకు పోలీస్ బలగాలను రంగంలోకి దింపింది. కౌంటింగ్ భద్రతా ఏర్పాట్లను ఆయా జిల్లాల్లోని ఎస్పీలు ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా పోలింగ్ రోజు, ఆ తర్వాత అల్లర్లు జరిగిన ప్రాంతాలపై ప్రత్యేక నిఘా పెట్టారు పోలీసులు. రౌడీ షీట్స్ ఓపెన్ చేయడంతో పాటు బైండోవర్లు చేస్తున్నారు. అయితే తమ అభిమాన నాయకులు గెలవాలంటూ ఫ్యాన్స్ పూజలు చేస్తున్నారు. ఎన్నికల్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ విజయం సాధించాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఓ యువతి మోకాళ్లపై తిరుమల మెట్లు ఎక్కగా, కూటమి అధికారంలోకి రావాలని తిరుమలలో మరో అభిమాని పొర్లు దండాలు పెట్టాడు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలవాలని మొక్కులు చెల్లించుకున్నాడు. అటు అల్లూరి జిల్లాలోనూ వైసీపీ గెలవాలని మన్యం నేతలు గండిపోచమ్మ సన్నిధిలో కుంకుమ పూజ చేశారు. జగన్ మళ్లీ సీఎం కావాలంటూ గుడిలో 1116 కొబ్బరికాయలు కొట్టారు. పండితులతో జగన్ పేరుపై గండిపోచమ్మ అమ్మవారి దగ్గర పూజలు చేయించారు మన్యం వైసీపీ నేత.